అందరికీ వందనాలు. మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్టుగా రెండు వీడియోల్లో భారతదేశంలో ఈ తత్వశాస్త్రం, వేదాంతం అనేది ఏ విధంగా వివిధ రకాల సిద్ధాంతాలు వచ్చాయి, వాటిని ఎట్లా వ్యాప్తం చేశారు, దాన్ని తెలుసుకోవాల్సిన యువత ఎట్లా ఉంది అనే దాని మీద రెండు వీడియోల్లో మనం మాట్లాడుకున్నాం. అలాగే కృష్ణాపురంలో యోగ వాసిష్టము అనేది ప్రత్యేకంగా చదువుతూ ఉన్నాం దేవాలయంలో. యోగ వాసిష్టం ఎందుకు చదువుతున్నామంటే, యోగ వాసిష్టంలో 16 సంవత్సరాలకే శ్రీరాముడు వారి గురువు చేత, వశిష్ఠ మహర్షి చేత జగత్తుకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడిగితే ఆయన బోధించిన విధానం తెలుసుకొని ఈ నేను నేను అని పలుకుతున్నది గుర్తెరుగుతున్నటువంటి ఆత్మ చైతన్యమేనని, అదే అహంకారంగా రూపుదిద్దుకుందని, అది లేకుండా ఉంటే సర్వవ్యాప్తమైనటువంటి బ్రహ్మ చైతన్యం అనేది ఉన్నదని దాని మీద జరిగింది అదంతా విచారం. దానివల్లనే ఆయన తక్కువ వయసులో ఏ దాని పట్ల ప్రత్యేకంగా భోగేచ్ఛ లేకుండా, రాజ్యము అంటే కూడా పెద్దగా ఇష్టం లేకుండా, మళ్ళీ రాజ్యం లేదు నీకు అడవులకు పోండి అంటే దాని పట్ల ఏమీ దుఃఖపడకుండా ఒక యోగి భావాన్ని, యోగి తత్వాన్ని తక్కువ వయసులో కలిగి ఉన్నాడు. అందువల్లనే ఆయన ప్రకటించుకోలేదు దేవుడుగా. ఆయన మానవ జన్మ ఎత్తాడు. ఒక రాక్షసుని చంపడం కోసం మానవ జన్మ ఎత్తినటువంటి అంశగా ఉన్నప్పటికీ, విష్ణువు యొక్క అంశగా అయినా కూడా మానవుడుగా ఏ విధంగా జీవించాలో ఆ విధంగా జీవిస్తూ రాజకుమారుడుగా ఉన్నా కూడా రాజకుమారుడుగా కూడా లేడు. ఎందుకంటే రాజ్యం ఏ లేదు, అడవులకు పోవాలని కోరారు కాబట్టి అక్కడికి పోయినాడు. కాబట్టి అక్కడికి పోయినప్పటికీ కూడా ఏదైతే చిన్న వయసులో తెలుసుకున్నాడో దానివల్ల తాను దేని పట్ల కర్తృత్వంగాను దేని పట్ల కూడా తీవ్ర వ్యామోహంతో లేడు. కాబట్టి ఆయన ఒక్కడే కాదు, ఈనాటి యువకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, యువకులుగా ఉన్నప్పుడు వాళ్ళ బుద్ధి చంచలత్వాన్ని తగ్గించుకొని వాళ్ళు కనుక పూర్వీకులు చెప్పినటువంటి, పెద్దలు చెప్పినటువంటి వాక్యాల పట్ల, మునులు ఋషీశ్వరులు చెప్పినటువంటి వాక్యాల పట్ల, మన దేశంలో వివిధ తాత్విక సిద్ధాంతాల్లో వెలిబుచ్చినటువంటి అభిప్రాయాల పట్ల కొంచెమైనా దాని పట్ల దాని స్థితిని ఆలోచించితే వాళ్ళు కూడా ఒక పునాదిగా జీవన విధానమే మారిపోతుంది మంది జీవన విధానం. ఎందుకంటే ఒకసారి చూడండి, మరి చాలామంది 20 నుంచి 30 ఏళ్ల లోపే ఎవరైతే ఇటువంటి పద్ధతిలో నడిచారో వాళ్ళు మహావ్యక్తులైపోయారు. తక్కువ వయసులో 30 ఏళ్ళ లోపే రామకృష్ణ పరమహంస అనే గురువు దగ్గరికి చేరాడు వివేకానందుడు. ఎంత ప్రపంచంలో ఎంత గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వాడయ్యాడు. ఆయన ఏమైనా పరిశ్రమలు పెట్టో, ఆస్తి సంపాదించో, కోటీశ్వరుడయ్యో, లేకపోతే ఏ దేశానికైనా రాజు అయ్యో పొందలే. తాను ఆయనతో పొందినటువంటి జ్ఞానాన్ని రామకృష్ణ పరమహంస గారి దగ్గర శిష్యరికం చేసి పొందిన జ్ఞానాన్ని ప్రపంచ వేదికపై చెప్పినందువల్ల చాలామంది ఆలోచించగలగడం, ఆయన చెప్పిన వాక్యాల్లోని గొప్పతనాన్ని ఆలోచించి ఆయనకి విశ్వవ్యాప్తంగా పేరు వచ్చింది. తక్కువ వయసులో అటువైపు వెళ్ళాడు ఆయన. కాబట్టి ఆ తక్కువ వయసులోనూ అంత ఎందుకు అంటే అంత పదునుగా ఉంటుంది బుద్ధి, మనసు అనేది అంత పదునుగా ఉంటుంది. అట్లాగే చరిత్రలో మనం తీసుకుంటే తక్కువ వయసులో వెళ్ళినటువంటి వాళ్ళు జ్ఞానేశ్వర్లు, జ్ఞానేశ్వరీయ భగవద్గీత అనే దాన్ని రాశారు. జ్ఞానేశ్వర్ మహారాజ్ అని పిలుస్తారు మరాఠాలో. ఆయన మరాఠీ భాషలోనూ సంస్కృతంలో రెండిట్లో కూడా వ్యాఖ్యానం రాశారు. మళ్ళీ ఏమిటి మీద భగవద్గీత మీద వేదాంతపరమైనటువంటి వ్యాఖ్యానాన్ని రాశారు. ఎంత వయసులో రాశారనుకుంటున్నారు ఆయన దాన్ని? కేవలం 21 ఏళ్ల వయసులో రాశారు ఆయన. 21 ఏళ్లకి భగవద్గీత అనే దాన్ని అనువాదం అనేకులు చేశారు, మామూలు పద్ధతిలో చేశారు, అనేక మంది చేశారు, దేశంలో ఎంతోమంది చేశారు. దాంట్లో ఉన్నటువంటి దాని వాస్తవిక అర్థాన్నే చెప్పారు వాళ్ళంతా. దాన్ని ఎంతో లోతుగా, ఎంతో లోతుగా పరిశీలించి ఎంతో లోతైన అర్థాన్ని, అందులో ఉన్నటువంటి వేదాంతపరమైనటువంటి లోతైన అర్థాన్ని చెప్పగలిగారు జ్ఞానేశ్వర్ మహారాజ్. ఆయనను కృష్ణుడే మళ్ళీ వచ్చి బోధించాడేమో, కృష్ణుడే మళ్ళీ ఇట్లా జన్మెత్తి ఇట్లా చెప్పాడేమో అన్నంతగా ఆయన్ను ఆరాధించారు ఆ రాష్ట్ర ప్రజలు. 1275లో, క్రీస్తు శకం 1275లో రాశారు ఆయన. ఆయన గుడి కట్టారు, ఆయన గుడి ఉంది ఇప్పటికీ కూడా. ఆయన్ను సమానంగా జ్ఞానేశ్వర్ మహారాజ్ అనే గుడిలో కృష్ణునికి ఏ విధంగా పూజలు, రామునికి ఏ విధంగా చేస్తున్నారో అట్లా చేస్తున్నారు ఇప్పుడు కూడా ప్రజలు. ఆయన 21 ఏళ్లకే రాశాడు. ఆయన 16 ఏళ్ల వయసులో ఉండగా తల్లిదండ్రి ఇద్దరూ చనిపోయారు.
తమ్ముడైనటువంటి నివృత్తినాథ్ ఒక గురువు దగ్గర చేరి గురువుతో ఉపదేశం పొంది తాను కూడా గురువుగా మారితే, తనకంటే చిన్నవాడైనప్పటికీ కూడా గురువుగా మారి తిరిగి వచ్చినటువంటి తన తమ్మున్నే గురువుగా స్వీకరించి ఆయనకు పాదాభివందనం చేసి ఆయనతో బోధ తెలుసుకొని ఆయన చెప్పినటువంటి బోధనే అర్థం చేసుకొని 21 ఏళ్లకే బ్రహ్మాండమైనటువంటి గ్రంథాన్ని తయారు చేశాడు, జ్ఞానేశ్వరీయ భగవద్గీత. మనకు స్వాతంత్రం 1947లో వస్తే అది 1275లో రాశారు. కానీ అనేక భాషల్లోకి మార్చారు. కరెక్ట్గా స్వాతంత్రం ఇంక మరో 2 ఏళ్లకు వస్తుందనగా 1945లో తెలుగులోకి అనువాదం చేశారు. 44లో చేస్తే తెలుగులో 45లో ముద్రించారు. అది తెలుగు అనువాదం బయట కొంతమంది రాసినట్టు దొరుకుతున్నాయి, ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి. అంత గొప్ప గ్రంథంగా దాన్ని మహాత్మా గాంధీ శిష్యుడైనటువంటి డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు దాన్ని ఆవిష్కరించారు. దాంట్లో ముందు మాట రాశారు ఆయన. సో అటువంటి వాళ్ళందరినీ పరిశీలిస్తే వాళ్ళంతా తక్కువ వయసులో వాళ్ళ మనసుల్ని అటువంటి వాటి వైపు మళ్ళించగలిగారు. మళ్ళించగలిగేదే కాక మనసును చపలత్వం వైపు వనించుకోకుండా, అంటే ఆ వయసులో వాడికి కావాల్సిన పెళ్ళి, కుటుంబం, సంసారం, ఉద్యోగం, చదువు ఇవన్నీ ఉన్నప్పటికీ అవి వ్యాపకంగా ఉండొచ్చు. కానీ తన అంతరంగంలో తన గురించి, ప్రపంచాన్ని గురించి చెప్పినటువంటి దీనంతటికీ అవతల ఉన్నటువంటి ఆ పరమును గురించి, మోక్షాన్ని గురించి, ముక్తిని గురించి వేరువేరుగా చెప్పబడినటువంటి వాటన్నిటిలో కనీస జ్ఞానం పొందినప్పటికీ కూడా ఇంత తీవ్రమైనటువంటి ఇప్పుడు యువత నడుస్తున్నటువంటి తీవ్రమైనటువంటి చంచలాల కారణంగా మారడు. కనీసం స్థిరమైనటువంటి బుద్ధినైనా కలిగి ఉంటాడు. కాబట్టి యువత తెలుసుకోవాల్సింది ఏంటంటే, తక్కువ వయసులో బుద్ధి బాగా పనిచేస్తున్నట్టు, బుద్ధి బాగా పదునుగా ఉన్నప్పుడు, దేన్నైనా వెంటనే గుర్తించగలిగే స్థితిలో ఉన్నప్పుడు, కేవల ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచానికి సంబంధించినటువంటి నీ కుటుంబము, తర్వాత తిండి తిప్పలు, వ్యవసాయము, బతకడానికి సరే ఉద్యోగము, ఇవన్నీ ఒకవైపు ఉన్నప్పటికీ వాటిని కర్తవ్యంగా నీ బాధ్యతగా నిర్వర్తిస్తున్నప్పటికీ మనకంటే పూర్వీకులైనటువంటి ఇట్లాంటి మహానుభావులు చెప్పినటువంటి వాక్యాల గురించో లేకపోతే వాటిలో ఉన్నటువంటి సారాంశాన్ని గురించో తెలియబడేటానికి ప్రయత్నం చేయాలి, తెలుసుకునేదానికి ప్రయత్నం చేయాలి. ఎంతోమంది అలా చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ఏమిటి ఇప్పుడు చేస్తున్నటువంటి వాళ్ళు? ఏ పని లేకుండా ఊరికే ఉన్న వాళ్ళు ఉన్నారు, ఏవో కొన్ని పనులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, వ్యవసాయం ఇతర పనులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మళ్ళీ సాయంత్రం అయితేనే కొంతమంది కొన్ని రకాలైనటువంటి వాటికి బానిసలైపోయి అట్లయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఆలోచించితే దానివల్ల ఏమున్నది ఉపయోగం? తక్కువగా జీవిత పరిణామం అనేది ఎప్పుడు ఏ విధంగా పరిణమించి ఎప్పుడు ఏ విధంగా ఇది పోతుంది. ఈ జీవుడు అనేవాడు ఇంతకాలం మితమిద్దామని చెప్పేకి లేదు. తక్కువ వయసులో బాల్యంలోనే పోతున్న వాళ్ళు, యువకులుగా పోతున్న వాళ్ళు అనేక మంది. జననం అంటే ఉంది, జననం ఉన్నది అంటే ఖచ్చితంగా ప్రతి జీవికి మరణం ఉన్నది. ఎప్పుడు అనేది మాత్రమే తెలియదు. నువ్వు చేసినటువంటి సంచిత ప్రారంభ కర్మలను బట్టి అది ఎప్పుడో ఓసారి వస్తుంది. కాబట్టి అంత లోపల నువ్వు చేయాల్సిన కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోయి, బాధ్యతల్ని మర్చిపోయి, బాధ్యతలు కర్తవ్యాలను నిర్వర్తిస్తున్నప్పటికీ శరీరం కొరకు లేదా శరీరంతో ఏర్పడిన కుటుంబం యొక్క బంధాల కొరకు, తల్లిదండ్రుల కొరకు, లేదంటే భార్య పిల్లలు కలిగి ఉంటే వారి కొరకు ఇవన్నీ చేస్తున్నప్పటికీ అవన్నీ కూడా నీకు నీ యొక్క నీకు అతీతంగా, జగత్తుకు అతీతంగా ఉన్న పరమును గురించి తెలియజేసేటివేమి కావు. అవి బంధాలను భ్రాంతుల్ని ఇంకా ఎక్కువ చేసేటివే అవి. కుటుంబ సంబంధమైనటువంటి బంధాలు, ఆర్థిక సంబంధమైనటువంటి బంధాలు, నువ్వు వ్యవహరిస్తున్నటువంటి నీ పాత్ర, ఇవన్నీ కూడా బంధాలతో కూడుకొని ఉండేటివే. బంధాలకు అతీతమైన దాని గురించి నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు కొద్దిసేపు అయినా దాని ఆధ్యాత్మికమైనటువంటి వాటి వైపు, మళ్ళీ దాంట్లో భ్రాంతులు కల్పించే దాని వైపు కాదు, భ్రాంతులను విడగొట్టే దాని వైపు నువ్వు చూడాల్సిన అవసరం ఉంది.
కాబట్టి ఎంతకాలం ఎంతసేపు ధనార్జన చేసినా, ఉన్నతమైనటువంటి దేశాధినేత పదవి పొందినా, లేదంటే లక్షల కోట్ల అధిపతి అయినటువంటి అంబానీలు ఇంకా వాటికంటే ఎక్కువ ఉన్నా, లేదంటే సర్వసహాయి చక్రవర్తిత్వాన్ని నెరపినటువంటి మహారాణి మహారాజులు వీళ్ళంతా ఉన్నారు కదా చక్రవర్తులుగా ప్రపంచాన్ని ఏలినటువంటి వాళ్ళు, వాళ్ళంతా ఎక్కడ పోయారు ఇప్పుడు? ఎవ్వరు లేరు. ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు కొంతమంది ఉన్నారు వాళ్ళ స్థానంలో, వాళ్ళు కూడా ఉంటారా? వాళ్ళు కూడా పోక తప్పదు. కాబట్టే ఏవి నిర్వహించినప్పటికీ ఆ నిర్వహిస్తున్నటువంటి దానితో ఆ బాధ్యతలను నిర్వహిస్తున్నప్పటికీ ఏది శాశ్వత ఆనందాన్ని కలగజేస్తుంది అనేది కూడా ఒకటి ఆలోచించాలి. ఈ కుటుంబం, దానికి సంబంధించిన పనులు చేయడం, దానికి సంబంధించినటువంటి కర్తవ్యాల్ని బాధ్యతలు నిర్వర్తించడం అవన్నీ చేయండి. చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా ఒకసారి సంతోషాన్ని ఇవ్వచ్చు, మరోసారి దుఃఖాన్ని కూడా ఇవ్వచ్చు, కష్టాన్ని ఇవ్వచ్చు, సుఖాన్ని ఇవ్వచ్చు, దుఃఖాన్ని ఇవ్వచ్చు, బాధల్ని ఇవ్వచ్చు, ఆనందాన్ని కూడా ఇవ్వచ్చు. కాబట్టి అవన్నీ ఉన్నప్పటికీ కూడా దాని స్పందనతో స్పందన లేకుండా, దాని యొక్క కష్ట నష్టాలతోనూ ద్వంద్వములతో సంబంధం లేకుండా శాశ్వత ఆనందం దేనివల్ల కలుగుతుంది? ఆ శాశ్వత ఆనందం ఎక్కడుంది? ఏది తెలుసుకుంటే ఆ శాశ్వత ఆనందం ఉంది. లోక వ్యవహారంలో ఏర్పడే కష్టాలు వచ్చినప్పటికీ, నష్టాలు జరిగినప్పటికీ, దుఃఖం వచ్చినప్పటికీ, సుఖం కలిగినప్పటికీ, ఏదైనా జరిగినా కూడా వాటితో తాదాత్మ్యం చెంది కుమిలిపోకున్నాను, వాటితో తాదాత్మ్యం చెంది ఆనందం కలిగినప్పుడు ఎగిరి గంతేయకున్నాను, నిత్యము సత్యమైనటువంటి ఒకటి తెలుసుకొని భావనలో నిత్యమైనటువంటి శాంతిని, శాశ్వతమైనటువంటి శాంతిని పొందాలి అంటే ఇహపరములను, ఇహము ఒక భుజం మీద వేసుకొని పరమును కూడా ఒక భుజం మీద వేసుకోవాలనేది మా తండ్రి గారు చెప్పేవారు. ఇహమంతా కావడికి రెండు కూడా రెండు సమానంగా, ఏ వైపుకు ముందుకు పోయినా కూడా ఒకటి ఎక్కువైతుంది. ఇహంలో నేనున్నాను కాబట్టి నాకంటూ కొన్ని బంధాలు ఉన్నాయి కాబట్టి నేను కుటుంబంతో వ్యవహరించాలి కాబట్టి అది ఒక కావడికి ఒకవైపు, అది ఇంకోవైపు పరమునకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని పొందడం. అది పొందితే ఇహములో కలుగుతున్నటువంటి కష్ట నష్టాలకి దుఃఖాలకి వీడు కృంగిపోడు, పొంగిపోడు, తటస్థమైనటువంటి నిత్యానంద వైఖరిలో ఉంటాడు.
అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈనాటి యువత. ఎంతసేపు కాలం వెలిబుచ్చితే ఆ కాలం ఎంత నష్టమైందో మళ్ళీ తిరిగి రానిది అదే. పోగొట్టుకున్న ధనాన్ని, పోగొట్టుకున్న సర్వమును మళ్ళీ తీవ్రమైన పట్టుదలతో కృషి చేస్తే మళ్ళీ పొందవచ్చు, కానీ పోయిన కాలం రాదు. ఎంత ఖర్చు చేసినప్పటికీ నేను అయ్యో వయసు అయిపోయింది, ఒక 20 ఏళ్ళు వెనక్కి పోయి మళ్ళీ అక్కడికైనా ఉండింటే నేను ఫలానాది సాధించిందు అని అనుకోండి, ఒకసారి అట్లా పోతారేమో, ఏం జరిగినప్పటికీ రాదు, పోయిన కాలం పోయినట్టే. కాబట్టి కాలాన్ని వ్యర్థం చేసుకోకుండా పరమార్థాన్ని ఎరిగి ప్రవర్తించవలసిన అవసరం ఉంది. యువకులు ముఖ్యంగా తాత్కాలికమైనటువంటి సుఖాలు, తాత్కాలికమైనటువంటి వాటిల్లో పడకూడదు. ఏ ఉపద్రవమో వచ్చింది, కరోనా లాంటి ఉపద్రవాలు వచ్చాయి, అంత జగత్తంతా మూసివేయబడింది, అంతా ఉన్నారు కదా, మద్యం లేదు, సిగరెట్లు లేవు, సినిమాలు లేవు, ఈ పొందుతున్నటువంటి టూరిజం లేదు, ఎక్కడో పోయి ఆనందంగా యాత్రికులుగా పోయి చూసేటువంటిది లేదు, సర్వము లేనటువంటి స్థితి ఉంది. ఎవరింట్లో వాళ్ళు ఉన్నారా లేదా? బయటికి పోతే భయం ఏర్పడుతుంది అనేటువంటి భయంతో ఉన్నారు. కాబట్టి ఎప్పటికి ఏ విపత్తు ఏదొస్తుందో కానీ ఏ రకంగా అట్లా భయంతో కాదు, ఆ రకమైనటువంటివన్నీ ఏవైతే నాకు అది ఉంటే ఉల్లాసం కలుగుతుంది మనసుకు అని మీ యువకులు భావిస్తున్నారో అది లేకుండా జీవించగలిగి, అది ఉంటే కాదు, అది ఏదీ లేకుండానే మనస్సులో నిత్యం ఆనందం కలిగేటువంటి స్థితిని మీరు పొందాలనుకుంటే కేవలం మిమ్మల్ని గురించే కాక ప్రపంచాన్ని గురించి, ప్రపంచాతీతాన్ని గురించి, మన పెద్దలు చెప్పినటువంటి వాక్యాలను గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం యువతకుంది. కాబట్టి అందరూ కూడా వారి వారి వృత్తులు ఏ ఉన్నప్పటికీ ఈ భారతీయ తత్వాల సిద్ధాంతాల గురించి వారు బోధించినటువంటి తీరాన్ని ఏదైనా కానీ అది ఆధ్యాత్మికంగా బోధించబడినటువంటి అనేకం ఉన్నాయి, వాటిని తెలుసుకోండి. తెలుసుకొని జగత్తు అనే దాంట్లో ఉంటూనే దానికి అంటకుండా ఉన్నటువంటి బురదలో ఉంటూనే తామర పుష్పం ఆ తామరాకు మీద నీటి బొట్టు ఏ విధంగా బురద కానీ నీళ్లు కానీ అంటవో దానికి, ఆ విధంగా జగత్తు అనే దాంట్లో ఉన్నప్పటికీ కూడా దాంట్లో మీ బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పటికీ కూడా బురద అంటకుండా ఉండండి. వందనాలు, అందరికీ వందనాలు.